Repe sankranthi అలానే గురువారం. రేపు sankranthi గురువారం రోజున కేవలం ఒక్క rupaitho ఈ పరిహారం cheste చేతిలో రూపాయి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. రేపు sankranthi గురువారం రోజున మర్చిపోకుండా ఈ ఒక్క పరిహారాన్ని చేయండి. తమలపాకు ఒక్క rupaitho. ఇక మీ అదృష్టాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. ఇంతకీ తమలపాకు ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసం ఒక తమలపాకుని తీసుకోవాలి. ఈ పరిహారం చేయటం వల్ల మనకి తగిలిన నరదృష్టి తొలగిపోతుంది. నరదృష్టి ఒక్కటే కాదు, అనేక రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అలానే ఈ యొక్క నరదృష్టి ఏదైతే ఉందో ఆ నరదృష్టి కారణంగా అనేక రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల ఆర్థిక పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి డబ్బు సమస్యలు అనేవి అధికంగా రావటం అంటే అధికంగా తొలగిపోయి డబ్బు అధికంగా రావటం అయితే జరుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోయి డబ్బు ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి దూసుకు వస్తూనే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ పరిహారం చేసిన తర్వాత డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉంటుంది. ఎలా అంటే ఈ పరిహారం చేయటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోతుంది. ఎప్పుడైతే దైవం యొక్క అనుగ్రహం కలుగుతుందో, దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోతుందో అప్పుడు ఇక మనకి సమస్యలు ఉండవు. ఎందుకంటే ఈ రోజుల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఎదుర్కొనే సమస్య ఏదైనా ఉంది అంటే అది డబ్బుకు సంబంధించినటువంటి సమస్య మాత్రమే. డబ్బు అనేది మన చేతిలో లేకపోతే అన్నీ కూడా సమస్యలే ఎదురవుతూ ఉంటాయి. డబ్బు ఒక్కటి మన చేతిలో లేకపోతే ఇక ఆ సమస్యలు అనేవి ఎదుర్కోవటం ఎవ్వరి తరం కూడా కాదు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ డబ్బు సమస్యలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మనకి ఎన్నో సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక వ్యక్తి జీవించాలి అంటే ఖచ్చితంగా కూడా చేతి నిండా డబ్బులు అనేవి ఉండాల్సిందే. అలా డబ్బులు అనేవి లేకపోతే ఇక ఆ లైఫ్ అనేది ఎలా ఉంటుంది అంటే అనుభవించే వారికే తెలుస్తుంది. అలా చాలా దారుణంగా ఉంటుంది. కనుక డబ్బులు అనేవి చేతిలో ఉంటే మాత్రమే మన జీవితం మనకి అద్భుతంగా ఉంటుంది. అలానే మన పిల్లలకి కూడా మంచి లైఫ్ని ఇవ్వగలం. అలా మరి డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది చేతి నిండా ఉండాలి అంటే ముఖ్యంగా అదృష్టం అనేది చాలా ఉండాలి. చాలామంది అంటారు కష్టపడితే ప్రతిఫలం అనేది వస్తుంది అని చెప్పి. కష్టపడితే ఫలితం అనేది ఉంటుంది. కానీ కష్టంలో కష్టం, కొంతమంది ఎంత కష్టపడినా సరే ఏదో ఒక సమస్య వస్తుంది. ఎంత కష్టపడినా సరే డబ్బు చేతిలో నిలవదు. ఇలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. శాలరీ చూస్తే లక్షల్లో ఉంటుంది, కానీ ఆ మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. శాలరీ అంటే వీరి చేతిలో మళ్ళీ నెల తిరిగేసరికి చిల్లి గవ్వ కూడా ఉండదు. ఎందుకు అంటే సమస్యలు అలా ఎదురవుతూ ఉంటాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు అలా వస్తూ ఉంటాయి. తద్వారా జీవితంలో ఎన్నో రకాల కష్టాలు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా డబ్బు పరమైనటువంటి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ జీవితాన్ని నెట్టుకుని వస్తూ ఉంటారు. ముఖ్యంగా sankranthi పండగ అంటేనే చాలా మంచి పండగ. అంటే ఈ పండగ రోజున చేసే పరిహారాలు మనకి చెడుని తొలగించి నెలంతా కూడా మంచి అంటే డబ్బుని ఆకర్షిస్తూ ఉంటాయి. నెల మొత్తం కూడా డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అయితే తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఈ sankranthi పండుగ రోజున తమలపాకు మరియు ఒక్క rupaitho చేసే ఈ పరిహారం అంటే తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయిక. తమలపాకు అంటే ముగ్గురు దేవతల కలయిక అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందువల్ల తమలపాకుతో చేసే పరిహారాలు ఏవైనా సరే మంచి ఫలితాన్ని ఇస్తాయి. తమలపాకుతో ఏ పరిహారం చేసినా సరే చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. ఎందుకంటే మనం ఏ పూజలో అయినా సరే తమలపాకుని తప్పకుండా వాడుతూనే ఉంటాము. తమలపాకు అనేది ఏ పూజలో అయినా ఏ పరిహారానికి అయినా వాడుతూ ఉంటాము. అలానే తమలపాకు చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల కూడా చాలా మంచి జరుగుతుంది. తమలపాకు చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల మన ఇంట్లోకి చెడు గాలి అనేది రాకుండా ఉంటుంది. అలానే చెడు శక్తుల యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతూ ఉంటాయి. sankranthi పండుగ రోజున ఈ పరిహారం చేయటం వల్ల మనకు ఏదైనా సరే అంటే నరదృష్టి తొలగిపోతుంది. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. నరదృష్టి అనేది మనపై ఉంటే మనం జీవితంలో ఏది చేసినా అది ఫ్లాప్ అవుతూనే ఉంటుంది. నరదృష్టిని తొలగించుకుంటేనే మనం జీవితంలో ముందుకు సాగుతూ ఉంటాము. నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనం అనుకున్నది కూడా సాధించగలుగుతాము. అందువల్ల ముందుగా ఈ నరదృష్టిని తొలగించుకోవాలి. నరదృష్టి ఒక్కటి తొలగిపోతే మనకి అదృష్టం విపరీతంగా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు.
నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టి ఎప్పుడైనా సరే తొలగిపోతే ఇక మనకి తిరుగులేనటువంటి ఐశ్వర్యం అనేది కలుగుతుంది. కనుక నరదృష్టి అనేది ఖచ్చితంగా నరదృష్టిని తొలగించుకోవాలి. ఈ నరదృష్టిని ఎలా తొలగించుకోవాలి ఏంటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మనం డబ్బుని ఆకర్షించేది రూపాయి కాయిన్, అలానే మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగించి దైవం యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేసేది తమలపాకు. కనుక తమలపాకు అలానే ఒక్క rupaitho ఈ పరిహారం చేయటం వల్ల మనకి ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి, డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది. ఇక ఈ పరిహారాన్ని రేపు sankranthi రోజున చేయటం వల్ల మనకి సంవత్సరం అంతా కూడా ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. అంటే సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి, ఆరోగ్యంగా ఉంటాము. మనం ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సరే సాధించగలుగుతాము. ఆరోగ్యంతో పాటు అదృష్టం కూడా ఉండాలి. మనకి ఆరోగ్యం, అదృష్టం ఈ రెండూ కూడా అంటే ఆరోగ్యం, అదృష్టం ఈ రెండూ కూడా మనకి కలగాలి అంటే ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా రేపు sankranthi రోజున చేయాలి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో కూడా మనం తెలుసుకుందాం. sankranthi పండగ రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. తర్వాత మనం యథావిధిగా మనకు హిందూ ధర్మాల ప్రకారం ఏ చిన్న పండగ అయినా ఏ చిన్న పూజ అయినా ఇల్లు వాకిలి శుభ్రం చేయటం అనేది మన ఆనవాయితీ. ఎందుకు అంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే ఆ ఇల్లు చాలా శుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. పూజ గదిలో దీపధూపాలతో వెలిగిపోతూ ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మనం చిన్న పండగ అయినా పెద్ద పండగ అయినా, చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా ఇల్లు వాకిలి తప్పకుండా ముందుగా శుభ్రం చేస్తూ ఉంటాము. ఇల్లు వాకిలి శుభ్రం చేయటమే కాకుండా వాకిట్లో ఈ sankranthi రోజున ప్రత్యేకించి అందమైన రంగురంగుల పెద్ద ముగ్గులను పెడుతూ ఉంటాము. ఇలా అందమైన రంగురంగుల పెద్ద ముగ్గులను పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా పాలను కూడా పొంగిస్తూ ఉంటాము. ఆ ముగ్గుల మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టడం, అక్కడ నవధాన్యాలను పోయటం, దానితో పాటు ఈ నవధాన్యాలు ఎందుకు అంటే నవగ్రహాలకి సంకేతం. 9 గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు మనకి కలగాలి అని నవగ్రహాలను కూడా పోస్తూ ఉంటాము. దానితో పాటు పాలను కూడా పొంగిస్తూ ఉంటాము. sankranthi పండగ రోజున తప్పకుండా కుండలో పాలను పొంగిస్తూ ఉంటాము. ఇలా పొంగించటం వల్ల మన ఇంట్లో ధనం ధాన్యం ఎప్పుడూ కూడా పొంగుతూ ఉంటుంది. వాటికి ఎప్పుడూ కూడా కొరత అనేది రాదు అని మన పెద్దల మాట. అలా పాలను పొంగించడం అయితే మనకు వస్తున్న ఆచారం. అయితే ఈ sankranthi పండుగ రోజున గుమ్మానికి తోరణాలు కట్టడం, ఇంట్లో పరమాన్నం వండటం మర్చిపోవద్దు. ఈ రెండు కూడా తప్పకుండా చేయాలి. ఈ పండగ రోజున అమ్మవారికి అంటే లక్ష్మీదేవికి చెరుకుని నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీదేవికి చెరుకుని నైవేద్యంగా పెట్టడం వల్ల అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. కనుక చెరుకుని తప్పకుండా నైవేద్యంగా పెట్టాలి. అయితే ఈ sankranthi పండగ రోజున ముఖ్యంగా మనం ఏదైనా మంచి చేయగలిగితే మంచిని చేయాలి. అంటే ఎవరికైనా సరే దానం చేయగలిగితే చేయాలి, అన్నం పెట్టగలిగితే పెట్టాలి. అలా చేయటం వల్ల మనకి మంచి ఫలితం అనేది ఉంటుంది. అలానే మనకే కాదు మన పిల్లల భవిష్యత్తుకి కూడా చాలా మంచి ఫలితాలు అంటే ఉంటాయి. వారి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక ఈ యొక్క sankranthi పండగ రోజున మర్చిపోకుండా మనం చేయవలసినటువంటి చిన్న చిన్న పరిహారాలు అయినా అలానే పెద్ద పెద్ద పరిహారాలు అయినా ఏవైనా సరే చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ పండగ రోజున మరి తమలపాకు ఒక్క rupaitho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని ముందుగా ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టి, ఇక ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి అంటే ముందుగా దీనికోసం అని ఒక తమలపాకుని తీసుకోవాలి. తరువాత ఆ తమలపాకు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టాలి. తమలపాకు పైన రూపాయి కాయిన్ని పెట్టిన తర్వాత దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయాలి. అలానే కొంచెం పసుపుని కూడా వేయాలి. పసుపు పచ్చకర్పూరం రెండూ కూడా వేసిన తర్వాత ఆ రెండింటిని అంటే పసుపు పచ్చకర్పూరం ఎందుకు, రూపాయి కాయిన్ పసుపు పచ్చకర్పూరం తమలపాకు పైన ఎందుకు వేయాలి అంటే తమలపాకు ముగ్గురు దేవతల కలయి. అలానే పసుపు పచ్చకర్పూరం అనేది కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం, ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక వాటిని తమలపాకు పైన వేయటం వల్ల చెడు మొత్తం తొలగిపోతుంది, దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ పరిహారాన్ని చేసి మీరు తర్వాత ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వాలి. తమలపాకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేయటం వల్ల డబ్బు అనేది ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు sankranthi పండగ రోజున తమలపాకు ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.